ముద్దు బిడ్డను అల్లూరి సీతారామరాజును. నా దేశం విదేశాలకు బానిసయా, నా తల్లి హస్తానికి సంకెళ్ళ, భరించలేని బాధ, దుర్భర ఆవేదన, కుట్రలతో కుతంత్రాలతో నా రాజ్యాన్ని హస్తగతం చేసుకున్న ఈ తెల్ల జాతి కుక్కలను మట్టు పెట్టడమే నా ధ్యేయం. సోదరులారా, ఏకం కండి, సమరానికి సిద్ధం కండి, నడుం బిగించండి. నిన్ను ఈ మాన్యానికి రాజుని చేస్తా రామ్రాజ్, ఈ విప్లవం ఆపే. ఈ సర్వసంగ పరిత్యాగికి రాజు కావాలన్న కోరిక నాకే కాదు, నా భారతీయులెవరు ఇతరుల రాజ్యాలని ఆశించరు. ఇతరులే ఈ రత్న గర్భను ఆశించారు, రాజ రాజ్యాలను స్థాపించారు. దుర్భరమైన దండయాత్రతో రణరక్త సిద్ధమైన ఈ దేశంలో రాజ్యాలను స్థాపించి రాళ్లలో కలిసిపోయారు. తుర్కులు, యవనులు, హూనులు, మొఘలు అందరి చరిత్ర ఎలా అంతమైందో నీ చరిత్ర కూడా అలాగే అంతమవుతుంది రూథర్ఫోర్డ్. మీరు పిరికి పందలు రామ్రాజ్, బానిసత్వమే మీ గతి. పిరికి పందలమా? శరీరము దుర్బలమైన, రక్తము దారులుగా కారుతున్నా లెక్క చేయకుండా వీపున బిడ్డను కట్టుకుని రణరంగంలో హోరాహోరీగా పోరాడి వీర నారీమ తల్లులున్న దేశం మాది. తల తెగి నేల మీద పడిన మొండముతో పోరాడుతూ యుద్ధ భూమిని వీడిని శౌర్యములు అను అణువునా పంచుకున్న వీర జ్యోతులు మా భారతీయులు. అలాంటి భారతీయులు ఉన్నంత వరకు నా దేశం ఎప్పుడు ఎప్పుడు స్వతంత్ర భారతదేశమే. మీకు నాగరికత నేర్పితే రామ్రాజ్. నాగరికత మీ దేశం కళ్ళు తెరవక ముందే నా దేశం నాగరికత నేర్చిందిరా. మీకు తిండి అంటే ఏమిటో తెలియక ముందే ఈ నేల సస్యశ్యామలమై ధాన్యరాశులు కురిపించిందిరా. మీకు బట్ట కట్టుకోవడం తెలియక ముందే ఇక్కడ పట్టు వస్త్రాలు నేర్చారురా. మీకు రోడ్డే లేకముందు ఇక్కడ ఆకాశ హర్మాలు వెలిసాయిరా. మీకు భాషే లేని కాలంలో ఇక్కడ గ్రంథశాస్త్రం పుట్టిందిరా. సకల శాస్త్రాలకు పుట్టినిల్లైన ఈ వేద భూమిక నాగరికత నేర్పింది. ఆత్మవంచన రూథర్ఫోర్డ్, ఆత్మవంచన. అది అంతయో గతము. ఇప్పుడు ఈ దేశానికి మేము పాలకులం, పాలకులదే నాగరికత రామ్రాజ్. కప్పం కట్టాల్సిందే. కప్పం ఎందుకురా నీకు కప్పం కట్టాలి? శిస్తు కప్పం. ఈ నేల నాది, ఈ నీరు నాది, ఈ గాలి నాది. ఎండనక వాననక పగలనక రాత్రనక ఆరుగాలం కష్టపడి మా కర్షక సోదరులు పండించిన పంట మాది. నీకెందుకురా కట్టాలి కప్పం? ఏమనుకుంటున్నావురా మా భారతీయులంటే? మొండితనము వద్దు రామ్రాజ్. నేను ఒక్క కనుసైగా చేస్తే చాలు, వంద తూటాలు నీ గుండెల్లో దిగి నీ ప్రాణాలు గాలిలో కలిసిపోతాయి. కాల్చరా కాల్చు, ఈ గుండెను ధైర్యం ఉంటే కాల్చు. అది దగ్ధమై అగ్నికణమై విస్ఫోటమై నిన్ను నీ దేశాన్ని భస్మం చేస్తుంది. కాల్చరా కాల్చు, ధైర్యం ఉంటే కాల్చు.
అబ్బా, ముఖసిరి లేని తెల్ల జాతి కుక్క, చాటు దెబ్బ తీసావా? ధైర్యం ఉంటే ఎదురుగా కాల్చు. ఈ రామరాజు ఒక వ్యక్తి కాదురా, మహోజ్వల శక్తి, స్వాతంత్ర భేరి, సంగ్రామ నినాదం. ధైర్యం ఉంటే ఎదురుగా కాల్చు. ఒక్క రామరాజు చనిపోతే లక్షల మంది విప్లవ వీరులు పుట్టి నీ సామ్రాజ్యాన్ని పునాదులతో సహా పెల్లగిస్తారు. కాల్చరా కాల్చు. హబ్బా హబ్బా, ఈ మట్టిలో మట్టినై, నేలలో నేలనై, గాలిలో గాలినై, నీటిలో నీటినై, నా ప్రజల గుండెలు ఊపిరినై, మనసులో భావననై, హృదయాల్లో జ్వాలనై, నా జనం పాడుకునే నా జనం జాతి పాడుకునే గొంతులో పాటనై సామ్రాజ్యవాదుల శక్తుల్ని గెలుస్తాను. తల్లి భారతి వందనం. భారతదేశం వర్ధిల్లాలి, బానిసత్వం నశించాలి. వందే మాతరం, వందే మాతరం.